हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నామండి మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత ఉదయాన్నే నాలుగైదు గంటల నుంచి సంత అనేది స్టార్ట్ అయిపోతుంది. ఈ రోజు ఈ వారం ఎలాంటి పిల్లలు వచ్చి ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో టైం తక్కువగానే అయింది, ఏడు కూడా కాలేదు అనుకుంటాను టైం. సో ఆరు ముక్కాలే అవుతుంది, ఎక్కువ టైం కాలా. కొన్ని పిల్లలు అయితే అమ్ముడు పోయి ఉన్నాయి, మిగతాయి వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా ధర చెప్పేటప్పుడు జత అంటాం, రెండు రెండు కలిపి ధర అనేది చెప్తాం. బరువు గురించి మాట్లాడేటప్పుడు ఒక్క పిల్ల గురించే బరువు అనేది మాట్లాడతాం. ఈరోజు సంతలో బక్రీద్ పండుగ దగ్గర వస్తుంది, పెద్ద పొట్టేళ్ళు రాలా, మేకలు చూస్తే ఒక ఐదు అంటే ఐదు కట్టలే ఉన్నాయి, మిగతాయి అమ్ముడుపోయి ఉండొచ్చు, ఐదు కట్టలే ఉన్నాయి కింద, వాటిని కూడా వీడియో తీయడం కుదరలేదు. సో పిల్లల విషయానికి వస్తే పిల్లలు చూద్దాం ఎలాంటి పిల్లలు వచ్చినాయి అనేది. కానీ ఒక రెండు వారాల నుంచి గమనిస్తే, మొదటి రెండు వారాలు నేను రాలేదు ఈ నెలలో, లాస్ట్ వారం ఈ వారం ఒకసారి గమనిస్తే పిల్లలు ఎలా ఉన్నాయంటే ఈ ఎర్ర పిల్లలు రంగులు ఎక్కువ కలిసిపోయి వస్తూ ఉన్నాయి. సో నా అనుమానం ఏంటంటే, అనుమానమేనండి ఇది, జస్ట్ అనుమానమే. నా అనుమానం ఏంటంటే ఇక్కడి నుంచి గొర్రెలు తెలంగాణకి కర్నూలుకి చాలా గొర్రెలు అనేవి వెళ్ళినాయి. ఆ పిల్లలు అమ్ముకోవాలంటే మళ్ళీ ఇక్కడికే రావాలా, ఇక్కడి నుంచి వ్యాపారస్తులు తెలంగాణకు పోయేసి ఈ పొట్టెల పిల్లలు వెనక్కి తీసుకుని వస్తున్నారేమో అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి గొర్రెలు తీసుకుని పోయేసి ఆ ఎర్ర పొట్టేళ్ళు మందలో కలిపేసి ఆ పిల్లలు ఎక్కువ వచ్చినట్టుగా అనిపిస్తున్నాయి. సో అందువల్ల మిక్సింగ్ అనేటివి చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి ఈ రెండు వారాల్లో. సో ఈ పిల్ల ఈ కట్ట అయితే పర్వాలేదు, బాగానే ఉంది. సో పొద్దు పొద్దున్నే బేరం చేశాను నేను, అమ్ముడు పోయిందో ఏమో వదిలేస్తున్నారు. సో పదిహేను వేల ఐదు వందల దాకా వాళ్ళు అవతల పక్క వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అయిందో లేదో తెలియదు, ప్రస్తుతానికైతే ఈ కట్టకాడ ఎవరు లేరు కాబట్టి అమ్ముడు పోయిందనేసి అనుకోవాలా, కానీ చూద్దాం ఉందా లేదా అనేది. సో కొన్ని కట్టలు ఉన్నాయి, చూసుకుని వద్దాం ఒకసారి. సో ఇవి వచ్చేసి జత ఇరవై వేలుగా చెప్తున్నారండి. ట్వంటీ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. ఓకే, ఇరవై కేజీలు అట్టా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది, ట్వంటీ కేజీస్ లైవ్ వెయిట్ ఉంటుంది. ఇరవై వేలుగా జత చెప్తా ఉన్నారు. అదిగో అక్కడ అమ్మేస్తున్నారు, అవి బండికి ఎత్తుతున్నారు, పెద్ద కట్టలో నుంచి వెనకాల తాడు వరకు తీసినట్టున్నారు. అవి కూడా చూద్దాం. ఇక్కడ కనిపించేటి వరకు మనకు ఒక ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. దగ్గరకు వెళ్ళి చూద్దాం. ఏదో రంగులు వేస్తున్నారు సెలక్షన్ మీద, వాటిని వరకే పట్టుకొని ఉన్నారు. ఎన్ని పట్టుకున్నారు, ఎంత ధర పడింది అడిగి తెలుసుకుందాం. ఇవి చూసేటివి ప్రస్తుతానికి ఇరవై వేల ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంది. ఇవి సో ఈ కట్టలో నుంచి ముప్పై పిల్లలు లాక్కున్నారు. ఇదిగో ఇలా రంగులు వేస్తున్నారు కదా, ఇలాగా ఇది ఒకటి. సో ఇలాగ రంగులు వేసినట్టు ముప్పై పిల్లలు పట్టుకున్నారనమాట. Eighteen thousand six hundred pay. So ఆ బ్రదర్ టవల్ వేసుకున్నాడు కదా, లాగుతున్నారు పొట్టేళ్ళని, ఆయన అడిగాను, ఆయన కొనింది. సో పద్దెనిమిది వేల ఆరు వందలకి ఈ బ్యాచ్లో నుంచి పిల్లలు కొని ఉన్నారు. సో ఇది వచ్చేటప్పటికి థర్టీన్ ఫార్టీన్ కేజెస్ అనేది ఉంటుంది. పదమూడు కేజీలు పద్నాలుగు కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. బేరం జరుగుతుంది. ఇందాక నేను చూసేటప్పుడు ఒకే తాడు ఉండింది, మళ్ళీ మధ్యలో కలిపేస్తున్నారు. పదమూడు పద్నాలుగు కేజీల బరువుతోటి ఉంటుంది. ఏం బేరం జరుగుతుందో చూద్దాం. ఏదో బేరం అడుగుతున్నారు అక్కడ, ఎంత అడుగుతున్నారో చూద్దాం. Thirteen fourteen kgs live weight అనేది ఉందండి ఇది. ఇవి నలభై పిల్లలు ఉన్నాయి. నలభై పిల్లల్లో వచ్చేసి ఇరవై పిల్లలు పట్టుకుంటానంటే బేరం వచ్చేసి మనకు పదహారున్నర వెయ్యిగా నిలబడేది, బేరం చెప్పడం కాదు, నిలబడేది పదహారున్నరగా చెప్తున్నారు. సో పదహారు వేలు గట్టా తెగొచ్చు. ఇరవై పిల్లలు, ఇరవై పిల్లలు రావు దీంట్లో. పదహారు వేల లెక్కకి ఇరవై పిల్లలు రావు, కొద్ది కష్టంగానే అవుతుంది. సెలక్షన్ మీద అన్నప్పుడు తప్పదు, మనకు నచ్చిన పిల్ల కావాలన్నప్పుడు. సో ఇక్కడ ఒక చిన్న తాడు ఉంది, పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. ఇవి చిన్నదే ఉంది తాడు, ఎక్కువ లేవు. పిల్లలు మాత్రం ఈ పిల్ల చూడొచ్చు. సో ఇలాంటివి ఒక రెండు పిల్లలు ఉన్నాయి దీంట్లో, మంచిగానే ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీన్ అబవ్ అనేటి ఉంటుంది. ఎలా బేరం చెప్పినారో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. సో మొత్తం ఒక పది పదిహేను ఉన్నాయి ఇవి. పదిహేడు వేలుగా బేరం చెప్తున్నారు, బేరాలు చేస్తే తగ్గుతాయి. సో పదిహేను పిల్లలు. ఇప్పుడు దీంట్లో నుంచి ఇరవై పిల్లలు పదహారు వేలు పట్టుడికి అంటున్నారు. ఇక్కడ చూస్తే ఉండేటివే పదిహేను పిల్లలు అయితే బాగున్నాయి. పదిహేడు వేలు అనేది బేరం చెప్పినారు. బేరం చేస్తే నీట్గానే ధర వస్తుంది. అలాగే వెనకాల ఉండే ఆ రెండు కట్టలు కూడా నా లెక్క ప్రకారం తెలంగాణ నుంచే వచ్చినట్టున్నాయి. మనుషులు వేరు, యాస వేరు, జీవాలు వేరేగా ఉన్నాయి. సో ఈ బ్యాచ్లో ఉండే పిల్లలు వచ్చేసి ఇక్కడ లోకల్గా ఉండే బేరగాళ్ళు అడుగుతున్నారు. ఇరవై ఒక్క వెయ్యి అనేది బేరం చెప్తున్నారు వీటికి. సో పంతొమ్మిది వేల మీద అనేది వేరే బేరం చెప్పారు. సో ఇది వచ్చేసి పంతొమ్మిది వేలు అనుకోవచ్చు. అంటే బేరగాళ్ళు అడిగితే ఇక్కడ లోకల్ వాళ్ళు తెలుసు కాబట్టి వాళ్ళకి అంత ఇదిగా చెప్పారు. సో నైన్టీన్ థౌజండ్ అనేది పేరు చెప్తున్నారు. లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి పదహారు పద్దెనిమిది అలా ఉంటాయి. పద్దెనిమిది అనుకోవచ్చు, ఎయిటీన్ కేజెస్ అనుకోవచ్చు అండి. ఇది పంతొమ్మిది వేలు చెప్తున్నారు ఎయిటీన్ కేజెస్ మీద. ఇది తీసేశారు ఇరవై పిల్లలు వచ్చేటప్పటికి. ఇందాక మాట్లాడుకున్నాం కదా పదహారున్నర వెయ్యి చెప్తున్నారు అనేసి సెలక్షన్ మీద. సో ఇరవై పిల్లలు దీంట్లో నుంచి పట్టుకున్నారు. ఎంతకి ఇచ్చారో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. మొత్తానికి మంచి పిల్ల పట్టుకున్నారండి. దీంట్లో నుంచి ఇరవై పిల్లలు తీసేసి పదిహేను వేలకి కొన్నారు. సో పర్వాలేదు, మంచి ధరే పడింది. అదే నేను అనుభవింది, ఈ కట్టను చూపించి ఆ కట్టను చెప్పింది. పదహారున్నర వాళ్ళ నిలబడిపోయి ఉంటే పదిహేను వేలకు ఫైనల్ అనేది అయింది. మంచి పిల్లగానే వచ్చిందండి.
సో ఈ పిల్లలు వచ్చేటప్పటికి పిల్లలు అయితే బాగానే కనిపిస్తున్నాయండి. పదిహేడున్నర వెయ్యి అనేది చెప్పినారు, సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది. సో లైవ్ వెయిట్ వస్తే మనకు పంతొమ్మిది పదిహేడు కేజీల దాకా ఉంటుంది. పది పంతొమ్మిదికి పదిహేడుకి రెండు కేజీలు, ఎందుకంటే ఇక్కడ రెండు పిల్లలు చిన్నవి ఉన్నాయి, ఈ ఐదు పిల్లలు పెద్దవి ఉన్నాయి, అందుకనేసి అనమాట. సో ఇక్కడ పెద్ద కట్టలు ఉన్నాయి, అవి వదిలేసి ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి కొద్దిగా పిల్లలు బాగున్నాయి అనేసి చూపిస్తున్నాను. ఇక్కడ బేరాలు జరుగుతున్నాయి కొన్ని, అయినాకు వచ్చి మళ్ళీ మాట్లాడదాం. ప్రస్తుతానికి ఇటు పక్కకు పోయేసి వద్దాం ఒకసారి, ఇటు పక్క అటు వెళ్ళి తిరిగేసి చూసుకుని వద్దాం. ఈ బ్యాచ్లో పిల్లలు బాగున్నాయి. అలాగే అక్కడ ఒక బ్యాచ్ కనిపిస్తుంది చూసారా ఆటోకి పక్కన, అది కూడా పర్వాలేదు బాగానే ఉంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం. సో ఈ బ్యాచ్లో వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యిగా బేరం చెప్తున్నారు. కట్ట పర్వాలేదు బాగానే ఉంది, కానీ అంత ధర పెట్టి ఇప్పుడు కొంటే మళ్ళా కష్టం అయిపోతుంది. ఈ వెనకాల వాటికి పెట్టొచ్చు, మధ్యలో ఉండేది ముందర ఉండేది కొద్దిగా కష్టం అవుతుంది. ఎంత బేరం చేసినా పైకే వెళ్తుంది అది, తక్కువ అనేది కిందకనేది ఉండడం కష్టమే కొద్దిగా. సో పిల్లలు అయితే పర్వాలేదు బాగానే ఉన్నాయి. ట్వంటీ వన్ థౌజండ్ అనేది పేరు చెప్తున్నారు. ఇరవై కేజీల పైనే పిల్ల ఉంటుంది, ఇరవై కేజీల పై మాట ఉంటుంది పిల్ల. సో ఈ బ్యాచ్లో కూడా కొద్దిగా చిన్న పిల్లలు ఉన్నాయి. ఇలాంటివి పెంచుకోవడానికి అయితే ఓకే పర్వాలేదు. ఏం చెప్తారో చూద్దాం ఇది. సో ఫిఫ్టీన్ థౌజండ్ అనేది ఇది అమ్ముడుపోయిందంట, పదిహేను వేల మీద ఇప్పుడే బేరాలు అయిపోయినాయి అంటున్నారు. సో పదిహేను కేజీలు పద్నాలుగు కేజీలు పిల్ల అనేది ఖచ్చితంగా ఉంటుంది. పిల్ల పర్వాలేదు బాగానే ఉంది, ఫిఫ్టీన్ థౌజండ్ పేర్. సో అలాగే ఇక్కడ ఒక లాట్ ఉంది, లాట్ కాదు చిన్న చిన్న తాళ్ళు ఉన్నాయి, చూద్దాం. సో పిల్లలు అయితే బాగానే కనిపిస్తున్నాయి, కానీ ధర మాత్రం చాలా అన్న చాలా ఎక్కువ చెప్పేశారు. పదిహేనున్నర వెయ్యి అనేది చెప్తా ఉన్నారు. సో అన్నీ కలిసి ఉన్నాయి, ఇక నాలుగు ఉన్నాయి, మిగతాయి కూడా పర్వాలేదు. పదిహేను వేలుగా బేరం అనేది చెప్పినారు. నేను చాలా వేరే రకంగా అడిగా కానీ కుదరలా, చూద్దాం. ఫిఫ్టీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి ఇది. So fifteen thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ ఇది చెప్తున్నారు. పదిహేను వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారండి. Fifteen thousand five hundred. Live weight విషయానికి వస్తే అదే పన్నెండు పదమూడు కేజీల లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. సో పదిహేను వేల ఐదు వందలుగా బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మన వెనకాలకి వెళ్ళాలా, మనం వెనకాలకి వెళ్ళి చూద్దాం. ఈ బ్యాచ్ గురించి పిల్లలు అయితే బాగున్నాయి, ధర చాలా ఎక్కువ ఉంది. వేరే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను, చూసుకుని పోదాం మళ్ళా. సో ఈ బ్యాచ్ కూడా పదిహేను వేలు అనేది చెప్తున్నారు. ఫిఫ్టీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ వచ్చేటప్పటికి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఇది కూడా పదమూడు కేజీలు అట్లా ఉంటుంది. అన్నీ కలుపుకుంటే పదమూడు కేజీలు అట్లా ఉంటుంది. బేరాలు చూస్తే పదిహేనున్నర అలా పైకి చెప్తున్నారు. మార్కెట్ కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇప్పుడు. ఒక పది నిమిషాలు ఒక అరగంట వీడియో ఆపేసి మార్కెట్ చూసుకుని వచ్చి మళ్ళీ వీడియో తీద్దాం. అక్కడక్కడ కొన్ని బేరాలు జరుగుతున్నాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ధరలు కూడా చూసుకుని వద్దాం ఒకసారి. పిల్లలు అయితే ఏడే అయింది టైం, పెద్దగా కాలేదు, కానీ మంచి ఊపు మీద ఉంది ఇప్పుడు మార్కెట్. కొద్దిగా హోల్డ్ చేసి వీడియో మళ్ళీ వచ్చి తీసుకుందాం. సో చాలా కట్టలు ఉన్నాయండి, చాలా కట్టలు ఉన్నాయి, చాలా పిల్లలు ఉన్నాయి.
ధరలు మాత్రం చెప్పడం అయితే ఇప్పటికి కూడా చాలా ఎక్కువగా చెప్తా ఉన్నారు. పిల్లలు కూడా మంచి పిల్లలు ఉన్నాయి కొన్ని. ఆ పిల్లల్ని చూడడానికి వీడియో ఆపుతున్నాను అనమాట, బేరాలు వినడానికి కాదు. అదిగో అక్కడ పొట్టేలు పిల్ల ఉంది చూసారా, ఎర్ర షర్ట్ వేసుకునేసి. అలాంటి పిల్లలు చాలా ఉన్నాయి, మంచి పిల్లలు ఉన్నాయి. వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఎలా సెలెక్షన్ చేస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం మనం ఒకసారి. తీసుకుంటా అన్నా, ఎందుకు తీసుకున్నా, మీకంటే నా మీ వల్లే కదా సొంత ఇక్కడ ఉండేదే.
ఈ మొన్న కొన్నా, ఇప్పుడు కొన్నా
కొన్నారా? అచ్చా, ఈ రెండు బ్యాచ్లో ఒక బ్యాచ్నా?
రెండు బ్యాచ్లు అయ్యి అయ్యా పదిహేడు వేల రెండు వందలు.
ఎంత పడినాయినా? జత పదిహేడు వేల రెండు వందలు. ఎవరన్నా?
తురకపల్లి, నెల్లూరు జిల్లా, నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం దుత్తలూరు.
తుర్కపల్లి, ఉదయగిరి దగ్గర. సో ఈ రెండు జతలు వచ్చేసి జత వచ్చేసి పదిహేడు వేల మీద కొన్నారు. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి ఈరోజు. జాళ్ళు ఇవి పిల్లలు అయితే బాగానే వచ్చి ఉన్నాయి. పదిహేడు వేల ఐదు వందలా రెండు వందలు, seventeen thousand two hundred asking price, sorry కొన్న ధర వచ్చేసి ఫైనల్ ప్రైస్. ఇది ఒక్కటే కొనుగోలు అనేది జరిగింది. పొద్దున్నే ఆరు గంటలకు ఒక పెద్ద బ్యాచ్లు రెండు బ్యాచ్లు అనేటివి అమ్ముడుపోయినాయి ఇలాంటి పిల్లలే. అది కూడా ఆల్మోస్ట్ ఇలాంటి ధరలకే ఉండి ఉంటాయి, అంటే ఐదు యాభై ఆ టైంలో అనమాట. సో ఒకసారి అటు బయటికి పోయేసి వచ్చేద్దాం మళ్ళీ. సో దీంట్లో నుంచి వచ్చేసి మనకు పదహారు వేల మీద పిల్లలు తీశారండి. ఇరవై పిల్లలు వచ్చేటప్పటికి పదహారు వేలు తీశారు. ఈ మొత్తం కట్ట పద్నాలుగు వేలు అడిగితే ఇవ్వలేదు ఆయన. ఇరవై పిల్లలు పదహారు వేలకి ఇచ్చారు. అది ఏ లెక్కతో ఇచ్చారో ఎలా ఇచ్చారో. సో పదహారు వేలకు కొన్న పిల్ల కూడా మనకు పదిహేను కేజీలు పదహారు కేజీల లైవ్ వెయిట్ ఉంటుంది జత. అదిగో బండిలో ఉన్నాయి, చూపిస్తాను ఒకసారి మీకు. సో ఈ పిల్లలు ఇరవై పిల్లలు కొన్నారు పదహారు వేల మీద. సో ఇక్కడ మిగతా పిల్లలు ఇక్కడే ఆగి ఉన్నాయి. మొత్తం కట్ట మీద పద్నాలుగు వేలకు అడిగితే ఇవ్వలేదు. అలా ఎందుకు విడదీసి ఇచ్చారో. లైవ్ వెయిట్ చూసుకుంటే ఏం పెద్దగా తేడా లేదు, పిల్ల నీట్గా కనిపిస్తూ ఉంది. సో దాంట్లో కూడా చూడొచ్చు మీరు, చాలా మిక్స్ అయిపోయినాయి. ఈ మధ్యకాలంలో మిక్సింగ్ అయ్యి వచ్చేస్తున్నాయండి. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి పిల్లలు అయితే బాగున్నాయండి. సెలక్షన్ మీద కొన్నారు ఇవి. పదిహేను వేల ఐదు వందల మీద ఈ జత అనేది పడింది. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది పేరు పడింది. ఇది కొని ఉన్నారు బ్రదర్. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. సెలక్షన్ మీద అక్కడి నుంచి ఇక్కడి నుంచి కొన్నారు. పదిహేను వేల ఐదు వందలు అనేది జత పడింది. సో ఈ ఈ నాలుగైదు పిల్లలు తప్పితే మిగతా అన్నీ బాగున్నాయి ఏజ్ ప్రకారంగా. పిల్ల కూడా నీట్గా ఉంది, నీట్గా ఉంది. ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. పదిహేను వేల ఐదు వందలు అంటే మంచిగానే పడిందనేసి చెప్పుకోవచ్చు. బాగున్నాయి పిల్లలు కూడా. సో ఈ బ్యాచ్ మొత్తం అమ్ముడుపోయిందండి. ఈరోజు మార్కెట్లో పెద్ద కట్ట అంటే ఇదే ఉంది. పెద్ద కట్ట అమ్ముడుపోయిందంటే.
సో చూస్తున్నారు కదా, లైవ్ పెద్ద మార్కెట్లో అమ్ముడుపోయిన పెద్ద కట్ట అంటే ఇదే ఉంది. అంటే ఇప్పుడు దాకా అమ్ముడుపోయినట్టు ఇరవై ముప్పై అలాంటివి అమ్ముడుపోయినాయి. సో ఈ లాట్ వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే పదహారు కేజీలు అలా ఉంటుంది. సిక్స్టీన్ కేజీస్ అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. ఇది ఇదిగో అన్నోళ్ళు కొన్నట్టున్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడేద్దాం మనం. వీళ్ళు కొన్నారు, బుచ్చి బుచ్చి ఉన్నట్టుంది లోకల్గా. సో సిక్స్టీన్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది ఇది. సో చూద్దాం మనం ఒకసారి. ఎక్కడి నుంచన్నా మీరు? ఎక్కడి నుంచి అంట?
మేము ఏడే కొన్నా నేను
ఈడే కొన్నారు. మీరు ఎక్కడికి తీసుకుని పోతున్నారు? మీ ఏ ఊరు మీద? ముత్తుకూరు. ముత్తుకూరు అండి, నెల్లూరు దగ్గర లోకల్గానే కొన్నారు బ్రదర్. ఎంత కొన్నారు అడిగి తెలుసుకుందాం. ఎంత పడినాయి నా జత?
పదిహేడు వేలు పడ్డాయి నాయనా.
పదిహేడు వేలు. సో సెవెంటీన్ థౌజండ్ అనేది కొన్నది చెప్తున్నారు. పెద్ద బ్యాచ్, ఒకటే బ్యాచ్ ఇది. సో అన్నీ కలిసి ఉన్నాయి, చిన్నది పెద్దది అన్నీ కలిపి ఉన్నాయి. సెవెంటీన్ థౌజండ్ అనేది కొని ఉన్నారండి. అన్నా చెప్పండి అన్నా.
ఇప్పుడు దాన్ని ఈడు తీస్తావా మళ్ళీ యూట్యూబ్లో ఎట్టకిస్తావా?
మళ్ళా ఇంటికి ఆడికి వెళ్ళేసి మొత్తం తీసి చేయాలా అది. సో ఇది లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి పదమూడు పద్నాలుగు కేజీలు ఉంటుందండి. పదిహేను వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్తున్నారు. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. థర్టీన్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంది. ఇది పదిహేను పదమూడు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. పదిహేనున్నర అనేది బేరం చెప్తున్నారు ఇది. సో ఈ బ్యాచ్లో కూడా మనకు పెద్ద పిల్లలు ఉన్నాయి. ముందర ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు. ఒక ఐదు పిల్లలు రంగులో ఉన్నాయి, రంగులు కలర్స్ ఉన్నాయన్నమాట. పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. బేరం వచ్చేటప్పటికి seventeen thousand five hundred asking price. So live weight విషయానికి వస్తే మొత్తం మీద ఒక పదహారు కేజీలు ఉంటుంది. పదిహేడున్నర వెయ్యి అనేది బేరం చెప్తున్నాడు, సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది మొత్తం మీద. సో అతను విడదీస్తుండే పిల్ల చూడండి, చాలా బాగుంది పిల్ల అది. సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. అంటే అన్నీ కలిసి ఉన్నాయి, తొమ్మిది పిల్లలు ఇవి వచ్చేసాయి. అంత ధర అంటే కష్టమే కొద్దిగా. సో ఈ బ్యాచ్లో కూడా పది పిల్లలు ఉన్నా కానీ పర్వాలేదు, బాగున్నాయి. కానీ బేరం వాళ్ళు అడగడం వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలకు అడుగుతున్నారు, ఇవ్వటం లేదు అనేసి చెప్తున్నారు ఆయన. ఫార్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీద జత వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలకు అడుగుతున్నారు, ఆయన ఇవ్వటం లేదు. సో పదిహేను వందల దా పదిహేను వేల దాకా ఉండొచ్చు. సో లైవ్ వెయిట్ విషయానికి వస్తే పదిహేను కేజీలు ఉండొచ్చండి, ఇవి ఫిఫ్టీన్ కేజీస్ దాకా ఉంటాయి. సో ఈ బ్యాచ్ కూడా పదమూడు వేల మీద కొని ఉన్నారు బ్రదర్. సో ఇందాక బేరాలు అడిగినట్టు గుర్తు, మనం ఎంత చెప్పారో గుర్తు లేదు కానీ పదమూడు వేల మీద అమ్ముడుపోయింది. అదే పన్నెండు పదమూడు కేజీలు యావరేజ్ లైవ్ వెయిట్ ఉంటుంది. పదమూడు వేలకు అనేది ఫైనల్గా కొని ఉన్నారు ఇవి. లైవ్ వెయిట్ అదే పన్నెండు పదమూడు కేజీలు ఉంటుంది, twelve thirteen kgs live weight. Thirteen thousand మీద పేరు ఇది కొని ఉన్నారు ఇవి.
సో ఇవి వచ్చేటప్పటికి పద్నాలుగు వేల ఐదు వందల మీద అమ్ముడుపోయినాయి అంటున్నారు. పిల్ల అయితే పర్వాలేదు, కొద్దిగా నీట్గానే కనిపిస్తూ ఉంది. Fourteen thousand five hundred पे बिक चुका है भैया. बच्चा तो अच्छा नज़र आ रहा है, वही फोर्टीन फिफ्टीन केजेस का लाइव वेट नज़र आ रहा है बच्चा। अच्छा है बच्चा आके आपको పద్నాలుగు వేల ఐదు వందలు ఫార్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీద ఇది కూడా అమ్ముడుపోయిందండి. ఇదిగో ఈ బ్యాచ్కి కూడా రంగులు వేస్తున్నారు. ఎంతకు అమ్ముడుపోయినాయో ఇది కూడా తెలుసుకుందాం. ఎంతకైనా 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 పదమూడు. సో థర్టీన్ థౌజండ్ మీద ఈ పిల్ల అనేది అమ్ముడుపోయిందండి. అదే పన్నెండు పదమూడు కేజీల యావరేజ్ లైవ్ వెయిట్ ఉంటుంది. పదమూడు వేలకు అనేది ఈ పిల్ల అమ్ముడుపోయింది. థర్టీన్ థౌజండ్ అనేది పదమూడు వేల మీద పిల్ల అనేది అమ్మకం జరిగిపోయింది. ఇది మన బ్యాచే బేరాలు చేస్తున్నారు, సెట్ కావటం లేదు, చూస్తా ఉన్నాం ఇంకా.